ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ దినము దైవమర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను. నిన్నటి దినమున మా మందిరంలో 12 గంటల ఉపవాస ప్రార్థన ఉదయం 7 నుండి సాయంకాలం 7 వరకు కలిగి ఉండుట, తర్వాత ప్రేమ విందు కలిగి ఉండటం బట్టి నిన్న దైవమర్మములు ఎడారిలో సెలయేర్లు చదవలేకపోయాను. దయతో గమనించండి. ఈ దినము డిసెంబర్ 14వ తేదీ, అదేవిధంగా డిసెంబర్ 15వ తేదీ రెండు కూడా ఈ దినము చదువుతున్నాను, గమనించండి. మరి అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. నాకును నీకును నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచెదను. ఆదికాండం 17వ అధ్యాయం 7వ వచనం. మూడవ నిబంధన దేవుడు అబ్రహాముతో చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఆదికాండం 12వ అధ్యాయం 2-3 వచనాలు. అదే నిబంధన 17వ అధ్యాయం 7వ వచనంలో స్థిరపరచబడెను. దేవుడు అబ్రహామునికి ఇచ్చిన వాగ్దానం కొరకై అబ్రహాము 25 సంవత్సరములు కనిపెట్టునట్లు దేవుడు చేసెను. అతడు వృద్ధుడయ్యెను, అతని భార్య కూడా వృద్ధురాలయ్యెను. సంతానము కలుగు శక్తి వారిలో లేదు. అప్పుడు దేవుడు వారిరువురి దేహములలో నూతన శక్తిని పోసెను. అప్పుడు వారు వాగ్దాన పుత్రుని పొందిరి. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏళ్ల వయసు గలవాడయ్యుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లును శారాగర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహించక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమాపత్రిక 4వ అధ్యాయం 19వ వచనం నుండి 23వ వచనం వరకు. నీ నా విషయంలో కూడా ఇంతే. విశ్వాసం ద్వారా పునరుత్థాన శక్తిని చేపట్టవలెను. మన సొంత ప్రయత్నముల ద్వారా నీతిమంతులము కాలేము. డిసెంబర్ 15వ తేదీ గురించి దైవమర్మములు. నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 16వ వచనం. దేవుడు నాలుగవ నిబంధనను మోషేతో చేసెను.
ఈ నిబంధన ప్రభువులో నెరవేరెను. ఇశ్రాయేలు ప్రజలు మోషే ద్వారా ఎట్లు దేవుని స్వరము వినిరో ఈనాడు మనము కూడా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవుని స్వరమును వినగలము. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6 నుండి 16 వచనాలలో ఆయన స్వరము వినుడి అను మాటలు 3 సార్లు చెప్పబడెను. ప్రభువైన యేసుక్రీస్తు స్వరమును వినుట ద్వారా మనము జయించగలము. ఆయన స్వరము వినకుండా మనము ఏమి చేసినను అది కాల్చివేయబడును. వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములలో ఆయన స్వరము తప్పక వినుటకు నేర్చుకొనవలెను. ఆయన స్వరమే మనలను విజయవంతులుగా చేయును. కనుక ప్రభువా, నీ స్వరమును విను చెవులు నాకిమ్ము అని ప్రార్థించవలెను. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగాను. అందుకైన, మీరు ప్రార్థన చేయనప్పుడు నీ రాజ్యము వచ్చునుగాక అని పలుకుడని వారితో చెప్పాను. లూకా సువార్త 11వ అధ్యాయం 1-2 వచనాలు. మాకు ప్రార్థన చేయడం నేర్పించమని వాళ్ళు అడిగినప్పుడు ప్రభువు తన కళ్ళెత్తి దేవుని మహిమను ఒకసారి అవలోకించాడు. నిత్యత్వపు అంతిమ స్వప్నాన్ని ఒక్కసారి తలుచుకున్నాడు. దేవుడు మానవ జీవితంలో చేయ సంకల్పించిన దాని సారాంశాన్ని క్రోడీకరించి ఈ అర్థవంతమైన మాటల్లో ఇమిడ్చి ఇలా ప్రార్థించండి అంటూ ఆదేశించాడు. మనకు సాధారణంగా వినపడే ప్రార్థనకి దీనికి ఎంత వ్యత్యాసమో చూడండి. మన ఇష్టాన్ని అనుసరించి ప్రార్థిస్తే ఇలా ఉంటుంది మన ప్రార్థన. దేవా, నన్ను దీవించు, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, మా ఊరిని, మా దేశాన్ని దీవించు. ఎక్కడో ఓ మూలను ఆయన రాజ్యం గురించి ఒక మాట అంటామేమో. ప్రభువైతే మనం ఎక్కడైతే వదిలేశామో అక్కడ ప్రారంభించాడు. లోకం గురించి ముందు, తన వ్యక్తిగత అవసరాలు తరువాత అడగాలి. నా ప్రార్థన ఖండాంతరాలు దాటి ప్రతి ద్వీపాన్ని కలుపుకుని ప్రపంచమంతటి కొరకు దేవుని సంకల్పం గురించి, ప్రతి వ్యక్తి గురించి, ప్రతి జాతి గురించి ప్రార్థించిన తరువాత నా కోసం చిన్న రొట్టె ముక్క నిమ్మని అడగమంటున్నాడు. తనకున్నదంతా ఇచ్చేసి తనకు తానే మన కోసం శిలువపై త్యాగం చేసేసిన తరువాత ఆయన మనల్ని ఏదైనా అడగడానికి యోగ్యుడే కదా. దేవుని రాజ్యం ముందు అందరూ స్త్రీ పురుషులు అల్పులే.
ఆ అద్భుత శక్తి అంచుల్ని కూడా ఎవరు తాకలేరు. క్రీస్తుకి సంబంధించిన వ్యవహారాలే మన జీవితాల్లో ప్రధానాంశాలని, మన వ్యక్తిగత అవసరాలు మనకెంత ముఖ్యమైనవైనా ప్రియమైనవైనా అవి క్రీస్తు పని తర్వాతనేనని మనం నేర్చుకునేదాకా ఇంతే. ఆఫ్రికా ఖండపు మిషనరీ రాబర్ట్ మోఫత్ని ఒక పాప తన ఆల్బంలో ఏదైనా రాయమంది. ఆయన రాసిన మాటలివి: నా హృదయమే నా ఆల్బం. తుపాను కమ్మి చీకటి మూసి కాంతి విహీనమైన ఆల్బం. యేసు పేరు దానిపై రాయాలి. ఆ హృదయం ఆయన ముందు మోకరిల్లాలి. సౌందర్య లోకాల్ని వీక్షించాలి. ఇదే నా ప్రియమైన కోరిక. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. లూకా సువార్త 1వ అధ్యాయం 33వ వచనం. మిషనరీ పని చేయడం అన్నది ఈనాటి సంఘాలు తరువాత ఆలోచించి తెలుసుకున్నది కాదు, క్రీస్తు ముందుగానే నిర్ణయించి ఆదేశించినది. అదేవిధంగా డిసెంబర్ 15 కొరకైన ఎడారిలో సెలయేర్లు భాగం. నీవు ఆయనను నమ్ముకొనుము. 37వ కీర్తన 5వ వచనం. నమ్మిక అనే మాట విశ్వాసానికి ఊపిరి లాంటిది. ఇది పాత నిబంధనలో కనిపించే మాట. విశ్వాసం బాల్యదశలో ఉన్నప్పుడు నమ్మిక అనే మాట వాడతారు. విశ్వాసం అనే మాట మనస్సుకి సంబంధించినదైతే నమ్మిక అనేది హృదయ భాష. విశ్వాసం అంటే ఒక విషయం గురించి నిర్ధారణ ఏర్పడి అది జరుగుతుందని భావించడం. నమ్మికలో ఇంతకంటే ఎక్కువ అర్థమే ఉంది. దానికి దృష్టి ఉంది, అనుభూతులు ఉన్నాయి. ఇది ఒక మనిషి మీద సంపూర్ణంగా ఆధారపడుతుంది. ఇది ఉత్తమమైన ప్రేమ నిండిన హృదయం ఉంటేనే సాధ్యం. కాబట్టి ఆ దేవుని మీద ఇలాంటి నమ్మిక ఉంచుదాం. ఎన్ని ఆలస్యాలు అయినా, కష్టాలు వచ్చి పడినా, నిరాకరణలు ఎదురైనా, పరిస్థితులు ప్రతికూలమైనా, మార్గం అర్థం కాకపోయినా, సంగతి ఏమిటో తెలియకపోయినా మార్గం సుగమం అవుతుంది. స్థితిగతులు సుఖాంతమవుతాయి. మబ్బు విడిపోతుంది. నిత్య ప్రకాశం నెలకొంటుంది. విశ్వాసానికి విషమ పరీక్షలు ఎదురైతే దేవునిలో నీ నమ్మిక ఉంచు. శత్రు భయాన్ని కట్టిపెట్టు. నమ్మికతో విశ్రాంతిగా ఆయన కోసం కనిపెట్టు. గూట్లో కుదురుగా కూర్చున్న గువ్వ పిల్లల హాయిగా ఉండు. ఆయన రెక్కల క్రింద నీ రెక్కలు ముడిచి నమ్మకముంచి హాయిగా సేద తీర్చుకో. అందరికీ వందనాలు. Thank you.